హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు చూస్తున్నారు కదా, వీటిని ఎంకయ్య పూలు అంటారు మా సైడు. దీన్ని అసలు పేరు పొత్తిదుంప. కొన్ని ప్లేస్లో అడవి నాభి అని, అగ్నిశిఖ అని, అగ్ని పూల చెట్టు అని కూడా పిలుస్తారు. గణేశుని పూజలో వాడే పూలు ఇవి, అందుకే వీటిని ఎంకయ్య పూల చెట్టు అని పిలుస్తారు. ఈ మొక్క పూర్తిగా విషపూరితమైనది. విషపురుగులు, పాము కాటు, తేలు కాటుకు పైపూతగా రాస్తే ఆ యొక్క విషాలు తొలగిపోవడం అనేది జరుగుతుంది. పూర్వీకులు ఏంటంటే బాణాలకు చివరన వీటి యొక్క ఆకుల రసాన్ని రాసి వాళ్ళు ఆ యొక్క అడవి జంతువులను వేటాడేవారు. వీటి దుంపలు తేలు కాటుకు ఉపయోగిస్తారు. దీని దుంపలను బట్టతలకు రాస్తే వెంట్రుకలు వస్తాయి. ఆకుల రసాన్ని మోకాళ్ళ నొప్పులకు మర్దన చేస్తే నొప్పులు తగ్గుతాయి. పూర్వం ఆడవారు సుఖప్రసవానికి ఉపయోగించేవారు. కుష్టు వ్యాధుల్లో వీటి వేరు రసాన్ని రాస్తే తగ్గిపోతాయి. అర్షములలకు కూడా వీటి ఆకు రసాన్ని రాస్తే అర్షములల సమస్య అనేది కూడా తగ్గిపోతుంది. పేను కొరుకుడు, గనేరియా వంటి వ్యాధులకు ఉపయోగపడుతుంది. నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఈ మొక్కను ఉపయోగించి ఏ ఏ వ్యాధుల్లో ఏ విధంగా వాడవచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోస్ నా ఛానల్లో చూపిస్తూ ఉంటాను. సో ఈ మొక్కను పూర్తిగా విషపూరితమైనది కనుక తెలియకుండా ఎవరు కూడా ఉపయోగించకూడదు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.